పప్పు వేసానండి. పప్పు ఇదిగోండి, మామిడికాయ పప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. కొత్త కాసిన మామిడికాయలు కదా, ఆల్రెడీ మేము 2-3 సార్లు వండుకున్నాము. మళ్ళీ కూడా ఇదిగోండి మాకు పంపించారండి, మాకు తెలిసిన వాళ్ళు, మా అమ్మాయి పంపించింది అక్కడ నుంచి. ఇదిగోండి చిన్న రసం. చర్చికి వెళ్ళి వచ్చామండి. చర్చ్ అయిపోయిందండి. 5ంటికి లేస్తామండి, బయలుదేరి వెళ్ళామండి. పావుతక్కువ 6ంటికి చర్చి పెట్టేస్తున్నారండి. చర్చి మెయిన్ కాబట్టి చర్చికి వెళ్ళి వచ్చామండి. వచ్చి ఇంటికాడ పనులు చేసుకుంటున్నామండి. పప్పు ఎలాగో ఏంటో ప్రాసెస్ మొత్తం మీకు పెడతానండి, చూడండి.
నడిపించు నీ ప్రేమలో నీ సేవలో మమ్మందరినీ నడిపించు మా పాలక పునీతుడా అంతోనివారా. మాటల్లో నీ చేతల్లో దివ్య జీవన సత్యాన్ని ప్రకటించావు. మాటల్లో.
తమ్ములేం చూసారండి, కొత్తగా మామిడికాయ పప్పు. ఇది కూడా చూడండి, లాంగ్ వీడియో చూడండి మీరు దయచేసి, ఎలా ఉంటుందో ఏంటో. కొత్తగా వండుతున్నానండి మామిడికాయ పప్పు. ఈసారి కొత్త సంవత్సరంలో పప్పు మామిడికాయ ఉంటుందో చూడండి. వీడియో పూర్తిగా మొత్తం చూడండి, లాంగ్ వీడియో మొత్తం దయచేసి ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. సిటీలో కొనుక్కోవాలంటే చాలా రేట్ అండి, అయినా ట్రై చేసి కొనుక్కొని వండుకొని ఎలా ఉంటుందో, నా స్టైల్లో ఎలా ఉంటుందో చూడండి మీరు. పప్పు చాలా బాగా వండుతానండి పప్పు మామిడికాయ. నేను నా వెరైటీలో వండుతానండి. సిటీలో కొనాలంటే మనకు చాలా రేట్ అండి. ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇస్తారండి. మాకైతే తోటలు లేవండి, వేరే వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు ఇస్తారండి, మాకు దొరుకుతూ ఉంటాయండి. లైక్ హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి కందిపప్పు వేసానండి పప్పు. ఇదిగోండి మామిడికాయ పప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. కొత్త కాసిన మామిడికాయలు కదా, ఆల్రెడీ మేము 2-3 సార్లు వండుకున్నాము. మళ్ళీ కూడా ఇదిగోండి మాకు పంపించారండి, మాకు తెలిసిన వాళ్ళు, మా అమ్మాయి పంపించింది అక్కడ నుంచి. ఇదిగోండి చిన్న రసం మామిడికాయ పప్పు చాలా బాగుంటుందండి. కొత్తిమీర అన్నీ వేసుకుని, ఉల్లిపాయ వేసి, దాంట్లో గడ్డ గడ్డ ఉల్లిపాయ వేసుకుని, పచ్చిమిరకాయలు కాయలతో పాటు వేసి వండితే చాలా అద్భుతంగా ఉంటుందండి. పప్పు ఎలాగో ఏంటో ప్రాసెస్ చెప్తానండి. ఇదిగోండి చిన్న రసాలు చాలా టేస్ట్ ఉంటుంది. పప్పుకు చిన్న రసాలే టేస్ట్ అండి. చర్చికి వెళ్ళి వచ్చామండి. చర్చ్ అయిపోయిందండి. 5ంటికి లేస్తామండి, బయలుదేరి వెళ్ళామండి. పావుతక్కువ 6ంటికి చర్చి పెట్టేస్తున్నారండి. చర్చి మెయిన్ కాబట్టి చర్చికి వెళ్ళి వచ్చామండి. వచ్చి ఇంటికాడ పనులు చేసుకుంటున్నామండి. పప్పు ఎలాగో ఏంటో ప్రాసెస్ మొత్తం మీకు పెడతానండి, చూడండి. ఇదిగోండి మామిడికాయ చెక్క తీసుకుంటున్నాను. మామిడికాయ పప్పు చాలా బాగుంటుందండి.
మేము ఈ సీజన్ అన్నాలు ఎక్కువ శాతం మామిడికాయ పప్పు వండుకుంటామండి. ఏ సీజన్ అప్పుడు అవి తినాలి కాబట్టి మేము ఎక్కువ శాతం మామిడి కూరలో కూడా మేము మామిడికాయ వేసుకుంటామండి. ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు, మాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇస్తారు. తోటలు లేకపోయినా ఇటు తోటలు ఉంటాయి కాబట్టి ఎవరో ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఇస్తారండి. కొనుక్కునే పని ఉండదు మాకు మామిడికాయలు. ప్రతి కూరలో కూడా వేసుకుంటామండి మేము. చింతపండు పులుసు తక్కువ. ఈ సీజన్ అన్నాలు కూడా మేము చింతపండు పులుసు వేసుకోమండి, మామిడికాయ వేసుకుంటాము ప్రతి కూరలో కూడా. చాలా బాగుంటుంది పప్పు మట్టుకి. మీరు లాంగ్ వీడియో చూడండి, ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా చూడండి. ఎలా వండానో ఏంటో ప్రాసెస్ మొత్తం మీకు చెప్తాను నేను. ఇది చూడండి, శుభ్రంగా సొన ఉంటుంది కాబట్టి కట్టుకోవాలండి. ఇవి ఉల్లిపాయ ఇలాగే వేస్తానండి నేను. ఉల్లిపాయ ఇలా బద్దలు కోసేసేసి వేస్తానండి. పప్పులో ఇలాగే వేస్తేనే బాగుంటుందండి. కొత్తిమీర కూడా వేస్తానండి, పప్పు బాగుంటుంది కొత్తిమీర వేస్తే పప్పులో. ఇదిగోండి ఉల్లిపాయ ఇలాగే వేస్తానండి నేను. ఇదిగోండి పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయ పప్పులో ఎక్కువ వేసుకోవాలండి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, సరిపోయినంత వేసుకోవాలండి పప్పులో. పప్పు చాలా బాగుంటుంది. ఈ సీజన్ అన్నాలు మేము పప్పు ప్రతి కూర కూడా మామిడికాయ లేకుండా మేము వేయమండి. చింతపండు పులుసు తక్కువ. ఇదిగోండి ఇలా బద్దలు బద్దలు వేస్తారండి. కొంతమంది ముక్కలు చేస్తారు కదా, బద్దలు బద్దలు వేసుకుంటే మనకి ఏంటంటే పులుపు తక్కువైనా ఎక్కువైనా తెలుస్తుందండి. కొంచెం ఎక్కువైతే బద్ద తీసేయచ్చండి. సొన ఇది ఉంటుంది కదా జీడిపప్పు, ఈ జీడిపప్పు తీసేసి ఇలా వేసుకోవాలండి. బద్దకు బద్ద వేసుకోవాలి. ఈ జీడిపప్పు శుభ్రంగా తీసేయాలండి. ఇంక ఇలా బద్దలు బద్దలు వేసుకుంటే ఎలా ఉంటుందంటే మనకు పప్పు ఉడికాక మనకి ఆ బద్దలు ఊరినే వేడికి ఊరినే మగ్గిపోద్దండి. మామిడికాయ కదా, పచ్చి మామిడికాయ కదా, ఊరినే మగ్గిపోద్ది. ఇది తీసుకోవాలి జీడిపప్పు, లేకపోతే తినలేము, పొక్కుపోద్ది నాలుకది. ఇదిగోండి ఇలా బద్దలు వేసుకోవాలి పప్పు. ఇక్కడ తీయాలండి, సొన ఉండకాడ తీసేయాలి. కొత్తిమీర వేస్తే పప్పు ఇప్పుడు పప్పు ఉడికిపోయింది. కొత్తిమీర వేసి ముందే వేయకూడదు పప్పు. కొత్తిమీర ఉడికాక వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే చేదు వస్తుంది. కొత్తిమీర పప్పులో ఉడికాక వేసుకోవాలండి, లేకపోతే చేదు వస్తుంది. పప్పు అంతా ఉడికాక కారం వేసుకునేటప్పుడు వేసుకోవాలి. పప్పు ఉడికిపోయింది, తాలింపు వేయటమే. కారం వేసి కొంచెం ఉడకనిచ్చి ఇక తాలింపు వేసుకుంటామే. పచ్చిమిరకాయలు వేసాం కదా, కారం తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చాలా తక్కువ వేసుకోవాలి కారం. చాలండి కారం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.